ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం వరకు మనం గతంలో ధ్యానం చేశాము. ఈరోజు లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ధ్యానం చేద్దాం. చదువుతాను, వినండి. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడని చెప్పి చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను. మరి ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినములలో ఒక దినము చూడవలనని మీరు కోరు దినములు వచ్చును గాని మీరు ఆ దినమును చూడరు. వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన యెడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరచి ఆకాశము క్రింద మరి ఒక దిక్కున కేలాగు ప్రకాశించును. అలాగే మనుష్య కుమారుడు తన దినమున ఉండును. అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలెను. దేవుని బిడ్డలారా, ఇందులో అంశం ఏంటంటే, పరిసయ్యులు దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని ప్రభువును అడిగిన ప్రశ్నకు ప్రభు ఇచ్చిన జవాబు. దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం అంటే ఏంటో మొదట మనం అర్థం చేసుకోవాలి. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందం. ఇది మొదట హృదయములో స్థాపించబడాలి. ఇస్రాయేలీలు భౌతికమైన రాజ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అడిగారు. అయితే ప్రభు మొదట ఆధ్యాత్మిక రాజ్యాన్ని హృదయంలో స్థాపించి అలా రక్షింపబడిన వారితో భూ సంబంధమైనటువంటి రాజ్యాన్ని ఏకచక్రాధిపతిగా పరలోకములో ఏ విధంగా అందరూ దేవునికి లోబడతారో భూమి మీద కూడా అందరూ ప్రభువుకి లోబడేలాగా వెయ్యాండ్ల పాలనలో ఈ భూమి మీద ప్రభు ప్రత్యక్షంగా రాజ్య పరిపాలన చేస్తారు. ప్రపంచానికి రాజధాని యెరూషలేము. యెరూషలేమును రాజధానిగా చేసుకుని ప్రపంచాన్ని ఏకచక్రాధిపతిగా ప్రభు ఏలబోతున్నాడు. అయితే అది అప్పట్లోనే వస్తుందని యూదులు ఎదురు చూశారు. కానీ యేసు ప్రభు మొదట మనందరి కొరకు చనిపోయి తిరిగి లేస్తేనే కానీ ఆ రాజ్యస్థాపన జరగదు. కాబట్టి మొదట యేసు ప్రభు అందరి పాపాల నిమిత్తము ఆయన చనిపోయి అందరి చేత ఉపేక్షింపబడి ఆయన మన కొరకు చనిపోయి మూడో దినము లేచిన విషయాన్ని స్పెసిఫిక్గా నేను మీరు నమ్మినప్పుడు మొదట దేవుని రాజ్యం హృదయంలోనికి వస్తుంది. అలా రక్షింపబడిన వారితో ప్రభు యుగయుగాలు రాజ్యం ఏలబోతున్నాడు అని ప్రభు జవాబు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి నువ్వు నేను నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో మనం ఎంతో కాలం భూమి మీద ఉండం.
అతి త్వరలో భూమిని ఖాళీ చేయబోతున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, శాశ్వతమైన రాజ్యం మీద మనసు పెట్టి అశాశ్వతమైన ఈ లోకానికి గుడ్ బై చెప్పి శాశ్వతమైన రాజ్యం కొరకు స్థిరమైన పునాది వేసుకొని ఎడతెగని ప్రార్థనా జీవితం, ఎడతెగని వాక్య ధ్యానం, ఎడతెగని దేవుని మీద ధ్యాస కలిగి నిత్యము బ్రతుకున్నట్లు ఇప్పుడే ఆత్మదేవుడు మీకు సహాయము చేయునుగాక. Amen. God bless you all.